రహీం, మాది అనంతపురం గ్రామం, గద్వాల్ మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. మాది గద్వాల్లో యూనియన్ బ్యాంకులో 1,64,742 రూపాయలు ఒకటేసారి మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటేసారి చెప్పిన మాట చెప్పినట్టు 2 లక్షలు రుణమాఫీ చేసేయడం జరిగింది. అందులో నాకు ఒకటేసారి 1,64,074 రూపాయలు ఒకటేసారిగా నన్ను మాఫీ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా.
అనంతపురం గ్రామము, నా పేరు ఆంజనేయులు. నాకు ఎకరన్నర భూమి ఉంది. ఎకరన్నర భూమిలో నేను 40,000 తీసుకున్నా. 41,500 మాపిచ్చినాడు రేవంత్ రెడ్డి. అయితే ఈ 40,100కు 500కు మనకు చేను పెట్టుబడికి గాను రైతులకు ఏ ఇబ్బంది లేకుండా కరెక్ట్ టైంలో మాఫీ చేసినాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు 2 లక్షల దాకా అంటే చాలా మంది రైతులకు పెట్టుబడికి చాలా వరకు హెల్ప్ చేసినట్టే రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం చేసింది కానీ కొందరికే చేసింది. అది కూడా వాయిదాల పద్ధతిలో సంవత్సరానికి 10,000, నాకు 30,000 ఉన్న అనుకో, సంవత్సరానికి 10,000, 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి 25,000. అయితే ఆ మాఫీ అనేది వడ్డీ కిందకే పోయినాయి. ఆ మాఫీ అనేది వడ్డీ కిందకే పోయినాయి కాబట్టి ఇట్లా ఏకధాటిగా రుణమాఫీ చేయలేదు గత ప్రభుత్వం.
పేరు ఇమ్మానుయేలు, గద్వాల జిల్లా, గద్వాల మండలం, అనంతపురం గ్రామ నివాసిని. నాకు కూడా 57,000 రూపాయలు రుణమాఫీ కావడం జరిగింది. గత ప్రభుత్వంలో 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు అని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం కూడా చాలా మందికి మాఫీ చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయలు ఏకధాటిగా మాఫీ చేయడం జరిగింది. కాబట్టి దీని విషయంలో రైతులు చాలా వరకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా యొక్క విన్నపం ఏమిటంటే, రైతులకు డ్రిప్ ఇచ్చేది ఎస్సీలకు, ఎస్టీలకు, అన్ని వర్గాలకు, అంటే 90%, 100% ఫ్రీగా ఇచ్చేది. కేసీఆర్ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. తిరిగి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అట్టి సూక్ష్మ సేద్యాన్ని బలపరిచి, అన్ని వర్గాలకు ఆ యొక్క సేద్యంకి సంబంధించినటువంటి పరికరాలని మరి 90% కానీ, 70% కానీ ఏ విధంగా ఇంతకుముందు అయితే ఉందో దాన్ని మళ్ళీ బలపరచాలని మేము ఆశిస్తూ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
అనంతపురం తీస్తున్నా. అనంతపురం రేవంత్ రెడ్డి నాకు 1,60,000 మాఫీ చేసినాడు. మేము గడ్డ పోయినాము ప్రజలము, రైతుల వల్ల. ఆయన అక్కడ ముఖ్యమంత్రి ఎక్కడ దొరకడు ఈ దేశంలో అని కూడా.
నేను వెంకటేశుని. 2,85,000 రుణమాఫీ మాఫీ అయింది నాకు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతవరకు అయితే కాలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా నాకు ఇప్పుడు అయ్యింది. రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
జిల్లా నడిపి దేవరాజు. నా బ్యాంకులో 1,60,000 ఉంటే రేవంత్ రెడ్డి పుణ్యాన మాఫీ అయినాయి. ధన్యవాదాలు.